భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు బ్యూలా. నేను కొటిగిలిపూడి నుండి ప్రార్థిస్తున్నాను. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు అయి ఉన్న మా తండ్రి, మీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. గుజరాత్ రాష్ట్రంలోని పంచమహల్ అనే జిల్లాలో ఉన్నటువంటి పదకొండు మండలాలను, పన్నెండు వందల ఇరవై ఒకటి గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. ఆ ప్రాంతాల్లో నా ప్రభా ఉన్నటువంటి ప్రజలు నాయన, అయ్యా తండ్రి, చీకటిలోను అంధకారములోను నా ప్రభ పాపములోను నశించిపోతూ ఉండగా నా ప్రభా దేవా వారిని మీరు దర్శించండి నాయన, మీరు ఆకర్షించమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి, నీకు వందనాలు తండ్రి. ఆకర్షించనిదే ఎవరునూ నా యొద్దకు రానని నా ప్రభా నీ మాటలు సెలవిచ్చినట్లుగా నా ప్రభా అయ్యా మీరు వారిని ఆకర్షించండి నాయన. చీకటిలో నుంచి నాయన మహాశ్చర్యకరమైన వెలుగులోనికి వారిని తీసుకొని రండి నా ప్రభా. పాపము నుంచి నాయన తండ్రి నీ యొక్క రక్షణకరమైన మార్గంలోనికి వారిని తీసుకొని రండి నా ప్రభా. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. అలానే ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికారులను, నాయకులను మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. వారు జ్ఞానము కలిగి నాయన అయా నా ప్రభ క్రమముతోనూ నాయన సత్యముతోనూ న్యాయమును అనుసరించి పరిపాలించుటకు సహాయం చేయండి. అంతకన్నా ముఖ్యంగా అయా నీ రక్షణ అనుభవాన్ని వారికి కలుగ చేయమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం దేవా. అలానే ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునండి. వారిని వారి కుటుంబాలను బలపరచండి నాయన, వారి అవసరతలను తీర్చండి అనుకుండి ప్రయాసపడుతూ ఉన్న శ్రీనివాస్ జేస్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకునండి. వారికి కావాల్సిన అవసరతలను మీరు తీర్చండి నాయన తండ్రి దేవా. అలానే రానున్న దినాల్లో ఈ పరిచర్య ఇంకా నీ నామ మహిమార్థము జరుగుటకు సహాయము చేయమని ఏ శక్తిగల నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.